ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థన సమయం అనే కార్యక్రమాన్ని మీరు చూస్తూ మరి ఆత్మీయంగా మేలులు పొందుచున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మరి చాలామంది చూస్తున్నారు. రెండవది కామెంట్స్ కూడా మంచి విషయాలు అంటే మంచిగా కామెంట్స్ తెలియజేస్తున్నారు. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఇంకా మీ స్నేహితులకు వాళ్లకు కూడా పరిచయం చేయండి, షేర్ చేయండి. తప్పకుండా దేవుని కృపలో ముందుకు సాగుదాం. ఆత్మీయ విషయాలను మనం చెప్పుకుంటూ దేవుని రాకడకు ఎలా సిద్ధపడాలో నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. చిన్న చిన్న విషయాలే కానీ అది మన ఆత్మీయ జీవితానికి ఒక మెలకువలాగా ఉపయోగపడతాయి. అందుచేత వీటి మీద కూడా మనం దృష్టి పెట్టాలి. తెలిసినవే కానీ ప్రోత్సాహింపడటానికి ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. కొన్ని తెలిసినా చేయలేము, మరలా చెప్పడం ద్వారా వాటి చేయగలిగేటట్లు మనం ముందుకెళ్తాం కనుక ఈ ప్రార్థనా సమయం అనే కార్యక్రమాన్ని మరలా ప్రారంభిస్తూ ఈ విధంగా ముందుకు సాగటానికి దేవుడు కృపనిచ్చాడు. అంటే ఆ దినానికి అవసరమైన ఒక చిన్న మాట, ఒక తలంపు మాత్రం మీతో పంచుకుంటున్నాను. సాధ్యమైనంత వరకు మీరు చూస్తున్నారు కనుక మీ స్నేహితులకు, బంధువులకు, ఇతరులకు కూడా దయచేసి పరిచయం చేయండి, షేర్ చేయండి, వాళ్లకు తెలియచేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ విధంగా ప్రోత్సహించాలని మనవి. మంచిది దేవుని బిడ్డలారా, మీ అందరి యొక్క ప్రార్థన సహకారం వల్ల కూడా కొన్ని విషయాలు మరి మీకు చెప్పగలుగుతున్నాను. మరి నేటి ధ్యానము కొరకు మిమ్మల్ని అందరినీ మరొకసారి ప్రేమతో ఈ ప్రార్థనా సమయ కార్యక్రమానికి, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు లూకా శుభవార్త నుండి 11 అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ శిష్యుల్లో ఒకడు ఏమని అడుగుచున్నాడు అంటే ప్రార్థన చేయ నేర్పుమని. అంటే ప్రార్థన ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని వారు గ్రహించినట్లు మనం ఇక్కడ చూడవచ్చు. ప్రార్థన విలువైనది. అయితే మీకు ఒక మాట చెప్పాలి ఈ సందర్భంలో. ఈఎం బౌన్స్ గారు అంటారు, ప్రార్థన నిజమైన పని. అవునండి, మనం తప్పకుండా చేయవలసిన పని అంటే ప్రార్థన. ప్రార్థన మానకుండా మనం చేయాలి. అయితే ప్రార్థన ఎలా చేయాలనేది మనం తప్పకుండా నేర్చుకోవాలి.
మనం రక్షణ పొందిన తొలి దినము నుంచే ఏమండి మరి ప్రార్థన అనేది మనకు తెలియకుండానే అలవాటైపోతుంది. కానీ ఎదిగే కొలది ప్రార్థన ఎలా చేయాలనేది మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఏమండి, ప్రార్థన రాని వాళ్ళము కాదు, ప్రార్థన చేయని వాళ్ళం కాదు, కానీ ఎలా చేయాలి, ఏ విషయాలను బట్టి చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ సందర్భాలు బట్టి ఎలా చేయాలి అనేది మనము ఎదుగుదలలో నేర్చుకోవలసినటువంటి అనుభవము. దేవుని బిడ్డలారా, మనము ఎదిగే కొలది ప్రార్థన అనుభవాలు కూడా మనలో మార్పు అనేది కనబడుతుంది. మనము పసిపిల్లలు ఉన్నప్పుడు మన అక్కర్ల కొరకు మాత్రమే అడుగుతూ దాని ద్వారా ఆత్మీయంగా మేలు పొందుతుంటాం. అయితే కాస్త ఆత్మీయంగా ఎదిగిన తర్వాత మరి ఆత్మ సంబంధమైన విషయాలు అంటే దేవుని పరిచర్యను గూర్చిన సంగతులు, భూమి మీద దేవుడు జరిగిస్తున్న కార్యమును గూర్చి, అంటే దేవుని కార్యమును గూర్చి ఇలా అడగటంలో కూడా మనం కొంచెం ముందుకు అంటే ఒక మెట్టు ఎక్కగలుగుతాం. మరి మొదట పసిపిల్లలుగా ఉండేటప్పుడు ఏంటి మన ప్రార్థన అంటే మన అనుదినము మనకు ఎదురయ్యేటువంటి అక్కర్లు, మన జీవన సంబంధమైన విషయాలు, ఎన్నో అవసరాలు ఉంటాయి, ఆర్థిక అవసరాలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలని, చిన్న చిన్న కుటుంబ అవసరాలు, ఇవన్నీ ఉంటాయి. వాటిని మనం అడగటం, వాటి ద్వారా మేలు పొందటం, అవే మళ్ళీ సాక్ష్యాలుగా చెప్పుకుని ఎదగటం అనేది మనం పసిపిల్లలాగా ఎదుగుతున్న అనుభవం. కానీ కొంచెం ఎదిగిన తర్వాత వాటితో పాటు ఇంకొక మెట్టు ఎక్కుతాం. ఏంటంటే దేవుడు జరిగిస్తున్న కార్యములు, అంటే భూమి మీద ఆయన కార్యాన్ని గూర్చి, దేవుని కార్యాల గురించి, అనేకుల రక్షణ కొరకు ఏమండి అనేకులు సత్యంలోనికి మరి రావాలని, ఇలాగ అలాగే ఇంకా మరి దుష్టుడు జరిగిస్తున్న ఆటంకాలను ఎలా ఎదిరించాలో వాటి గురించిన పోరాటం, ఇవన్నీ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మన ప్రార్థన యోధులుగా, ప్రార్థన వీరులుగా మారేటువంటి ఒక అనుభవం ఎలాగంటే మన ఎదిగే కొలది కలుగుతుంది. ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి. అయితే మరి నేర్చుకునే అనుభవము, నేర్చుకోవాలనే తపన మనకి ఎందుకు ఉండాలంటే ఏ సందర్భంలో, ఏ పరిస్థితుల్లో, ఎక్కడ ఏ విధంగా ప్రార్థన చేయాలని మరి ఆ యొక్క జ్ఞానం మనకు అవసరం, ఆ వివేచన మనకు అవసరం. ఏమండి, ఇప్పుడు కొన్నిసార్లు క్లుప్తంగా ప్రార్థన చేసే అవసరాలు ఉంటాయి. కొన్నిసార్లు ఏకాంత సమయంలో, అలాగే సంఘ సహవాసాల్లో కూడా మనం కొంత సమయం దేవునితో గడపటానికి అవకాశం ఉంటుంది. మరి క్లుప్తంగా అంటే ఏంటి? అలాగని ఏదో రెండు మాట్లాడిన కాదు. ఏమంటే అసలు ప్రార్థన అంటే క్లుప్తం అని కాదు మనం చేయాలి. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు ఒక కొంత సమయం మాత్రమే అక్కడ ప్రార్థించే అవసరం ఉంటుంది.
అర్థమైందండి? అలాగని క్లుప్తంగా అనని తప్పుగా అర్థం చేసుకోకండి. కొంత సమయం, ఉదాహరణకు మందిరములో కానుకలు అర్పించే సమయము, కానుకల కొరకు అర్పించిన కానుకల నిమిత్తం ప్రార్థించన్నప్పుడు మనం ఒక ఏమండి 2-3 నిమిషాలు, ఏమంటే 1-2 నిమిషాల్లో ఆ ప్రార్థన సమర్పించుకుని దేవుణ్ణి అడుగుతాం. మరి అక్కడే ఒక అరగంట ప్రార్థన చేస్తామా? చేయం కదా. ఎందుకంటే మిగతా కార్యక్రమాలు ఉంటాయి, తర్వాత వాక్య పరిచర్య కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఉంటాయి. కాబట్టి అక్కడ మనం అర్థం చేసుకుని జాగ్రత్తగా ప్రార్థన చేస్తాం. అలా కొన్నిసార్లు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి సంఘములో. సహవాసంలో ప్రార్థన చేసినప్పుడు ఒక పావు గంట, ఒక 20 నిమిషాలైనా మనం ప్రార్థన చేసే అవకాశం అక్కడ ఉండి జరుగుతుంది. అదే సమయంలో మరి ఎక్కువ మంది ప్రార్థన చేయాలని ఆశపడేవారు ఉండొచ్చు. మరి ఎక్కువ మంది ప్రార్థన చేయాలని ఆశపడేటప్పుడు మనమే ముప్పావు గంట, గంట ప్రార్థన చేసి నేను చాలా సమయం ప్రార్థన చేశాను అనుకుంటే వెనకాల ప్రార్థించడానికి ఆశపడేవారికి మనం సమయం ఇవ్వలేని వారు అవుతాం కదా. అక్కడ మనకు వివేకం ఉండాలి. అర్థమైందండి? ఏకాంతంగా మనం ప్రార్థన చేసినప్పుడు గంట, 2 గంటలు, 3 గంటలు దేవునితో నువ్వు తప్పగా ప్రార్థన చేయాలి. కానీ సంఘ సహవాసములో ఉపవాస కూటాలని, ఆల్నైట్ ప్రేయర్లని, ఇంకా అనేక ప్రేయర్ సంబంధించిన కూడికలు జరుగుతున్నప్పుడు ప్రార్థించు. 1-2 నిమిషాలు ప్రార్థన చేయి, ఒక 10 నిమిషాలు ప్రార్థన చేయి, ఒక 15 నిమిషాలు ప్రార్థన చేయి. కానీ ఒక గంట, గంటన్నర మనం అక్కడే ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, మరి మిగతా వాళ్ళు ప్రార్థన చేయడానికి టైం ఉండదు కదా. ఎందుకంటే మనం ఒక పరిమితి పెట్టుకుంటాం, ఈ సమయం నుంచి సమయం వరకు ప్రార్థన అంటాం. అది ఉపవాసం అవనండి, ఆన్లైన్ ప్రేయర్ అవనండి. అంతేగాని ఎంత టైం అయినా ఉందామంటే మిగతా కార్యక్రమాలు, మరి కుటుంబ పరిస్థితులు, మన ఉద్యోగ ధర్మములు, ఎన్నెన్నో రకరకాల పరిస్థితులు ఉంటాయి. దాన్ని బట్టి ఒక లిమిటేషన్గా, పరిమితంగా మనం ప్రార్థనా సమయాలు పెట్టుకుంటాం. ఏమండి, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు అని. అంటే ఆ పరిమిత సమయములోనే మన ప్రార్థన కూడా పరిమితంగా చేయటం అంటే ఒక గొప్ప ఆశీర్వాదకరంగా, అంటే ఉన్నతంగా ఆ మాటలు దేవుని సన్నిధిలో మనం పలకగలిగేటట్లు. అంటే గురు చూసి కొడితే ఎట్లా తగులుతుంది అన్నట్లు వాక్యమును వాగ్దానమును ఎత్తిపట్టుకొని దేవుని సన్నిధిలో చేయవలసిన రీతిగా పరిశుద్ధాత్మ సహాయంతో మనం ప్రార్థన చేస్తే, నువ్వు పలికింది ఒక మాటే కావచ్చు, 2 మాటలే కావచ్చు, 3 మాటలే కావచ్చు, సందర్భ సహితముగా పలికావు, పరిశుద్ధాత్మ నడిపింపుతో పలికావు కనుక దేవుడు తప్పకుండా ప్రార్థన నెరవేరుస్తాడు. కాబట్టి ఇప్పుడు నేను మీకు చెప్పే సందేశంలో ఉన్న ముఖ్య విషయం ఏంటంటే ప్రార్థన మనం నేర్చుకోవాలి. అందుకే ఈ సందేశానికి టైటిల్ కూడా అదే పెట్టాను, ఏమని? ప్రార్థన నేర్చుకుందాం. ఎక్కడ ఎలా చేయాలి. కొంతమంది 10 సంవత్సరాలు మందిరానికి వచ్చినా ప్రార్థన ఏ సందర్భం ఎలా చేయాలో తెలియదు. ఏమండి, కొంతమంది సిగ్గుపడుతుంటారు, అయ్యో నాకు రాదండి అంటుంటారు, నలుగురు మధ్యలో చేయలేమండి అంటుంటారు. కాబట్టి నేర్చుకోవాలి మనం. ఏమండి, ఇది నేర్చుకుంటే దేవుడే నేర్పిస్తాడు. ఇక శిష్యుడు అడిగాడు కదా, మాకు నేర్పండి అని. అలాగే దేవుణ్ణే మనం అడగాలి, దేవుడే మనకు ఆ మాటలు తెలియజేస్తాడు. లేఖనాలు చదువుతూ ప్రార్థన చేస్తూ ఉంటే మనకు తెలియని విషయాలను దేవుని దగ్గరకు తెచ్చి ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ నడిపింపుతో ముందుకు సాగగలుగుతాం. కాబట్టి ప్రార్థన చేయటం ఎంత ముఖ్యమో, ఏ విధంగా చేయాలి, ఏ పరిస్థితులు బట్టి ఎలా చేయాలి, ఆ సందర్భము ఆ పరిస్థితులు అన్నిటిని అవగాహన తెచ్చుకొని వివేకముతో ప్రార్థించగలిగినప్పుడు తప్పనిసరిగా ఆ ప్రార్థన ఇతరులు కూడా ఏకీభించడానికి, రెండవది ఆ ప్రార్థన ద్వారా దేవుని కార్యాన్ని చూడటానికి తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. మన ఏకాంత ప్రార్థనలో పరిమితి లేదు. మనం ఉన్న సమయాన్ని బట్టి గంట అవని 2 గంటలు అవని దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయొచ్చు. కానీ కొన్ని సహవాస ప్రార్థనలు ఉండేటప్పుడు కొంతమందికి ప్రేయర్ అంశాలు ఇస్తూ ఉంటారు. అంశము నిమిత్తము ప్రార్థన చేయటం కూడా ఒక పరిధిలాగా చేయాలి. అంశాన్ని విడిచిపెట్టేసి మనకు జ్ఞాపకం వచ్చిన ఇన్ని విషయాలు చెప్తున్నాం అనుకోండి, మరి ఆ ప్రార్థన దేవునికి అంగీకారం అవుతుందా? మిగతా వాళ్ళు కూడా ఎలా ఏకీభవిస్తారు? నేనైతే ఏదో సాటిస్ఫాక్షన్ అవుతుంటాను, నేను చాలాసేపు ప్రార్థన చేశానని, కానీ ప్రయోజనం ఏమిటి? కొంచెం అర్థం చేసుకోండి, తప్పుగా తీసుకోవద్దు. ఒక అంశము నీకు ఇవ్వబడింది, అది స్వస్థత కొరకు, ఆర్థిక అవసరత కొరకు, పరిచర్య కొరకు, ఇతరుల అక్కర్ల కొరకు ఇవ్వబడింది. వాక్యమును ధ్యానిస్తూ మనం ఎంతవరకు వాక్యం వింటాం కదా, లేకపోతే మనం చదివిన వాక్యం గుర్తుంటుంది కదా. ఈ సందర్భం బట్టి ఏ వాగ్దానము జ్ఞాపకం తెచ్చుకొని ప్రార్థన చేయాలి. అర్థమైందండి? ఏ వాగ్దానం బట్టి ఈ మాట నేను ప్రార్థన చేయాలని అలాగే లేఖనాలు జ్ఞాపకం తెచ్చుకొని ఆ వాగ్దానం ఎత్తుపట్టుకొని మనకి ఇవ్వబడిన అంశాన్ని దేవుని దగ్గర తీసుకొస్తే ఆ ప్రార్థన ప్రయోజనకరంగా, అంటే ఏంటి, ఫలితాన్ని చూడగలిగేటట్లు ఉంటుంది. ఇతరులు కూడా సమయోచితంగా ఏకీభవించగలిగేట అవుతుంది. చాలా ఇంపార్టెంట్గా ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో నేను చెప్తున్నాను తప్పుగా తీసుకోవద్దు, చాలా ముఖ్యంగా ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ అంశము నిమిత్తం చేస్తున్నావు దాన్ని తగినట్లుగా లేఖనాల్లో ఆ వాగ్దానం ఎత్తుపట్టుకోగలిగితే సమయోచితంగా మిగతా వాళ్ళు కూడా దాన్ని ఏకీభించగలుగుతారు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ విషయాన్ని మనకు తెలిసినా చేయలేము కాబట్టి మరలా జ్ఞాపకం చేస్తున్నాం. ప్రార్థన నేర్చుకుందాం, మనం ఎక్కడ ఎలా చేయాలి నేర్చుకుందాం, సిగ్గుపడకుండా నేర్చుకుందాం. అలాగని విస్తరించి చేయటం అనేది మనకొద్దు. అవసరమును బట్టి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అనుకూలంగా ప్రార్థన చేయటం నేర్చుకుందాం. సమయోచితంగా ఆలోచిస్తూ, అంటే ఆ సమయానికి తగినట్లుగా, ఆ పరిస్థితి తగినట్లుగా మనం దేవుని సహాయం పొందుకుంటూ ప్రార్థన చేద్దాం. తప్పకుండా మన ప్రార్థన ఫలభరితముగా, దేవునికి అంగీకారంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని ఘనపరిచే రీతిగా, దేవుని బహుమానం పొందే రీతిగా ఆ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది. కనుక మనం ప్రార్థన నేర్చుకుందాం. మనల్ని బట్టి ఇంకా అనేకులు నేర్చుకున్నట్లుగా మనం మాదిరిగా ఉందాం. మరి అటువంటి అనుభవంలోనికి మిమ్మల్ని, నన్ను, దేవుడు అందరినీ నడిపించేటట్లుగా దేవుని కృప మనకి ఎల్లప్పుడూ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన మా తండ్రి, ప్రార్థన అనేది మాకు తెలియకుండానే అలవాటైపోతున్నటువంటి అనుభవం. కానీ ఎదిగే కూడా ఎలా ప్రార్థించాలి, ఏ విషయాల పట్ల ఎలా ప్రార్థించాలి అనే ఒక విషయాన్ని మాకు ఈరోజు నేర్పారు. ఈ సందేశం నాలో బిడ్డలందరిలోనూ ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.